మరి ఇప్పుడు revanthreddy గారు ముఖ్యమంత్రి గారు మనకు ఒక అగ్ని పరీక్ష పెట్టిండు. చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని పంపించి గెలిపించుకొని రమ్మని చెప్పిండు. గెలిపిద్దామా వద్దా? గెలిపిద్దామా వద్దా? మేమందరం కూడా ఈ రోజు నుంచి రాత్రింబగలు కష్టపడి నల్లగొండ పార్లమెంట్ లో మెజార్టీ ఎక్కువ వస్తుందా, bhuvanagiri పార్లమెంట్ లో మెజార్టీ ఎక్కువ వస్తుందా? మనకు పోటీ బీజేపీ బీఆర్ఎస్ కాదు.
ఉమ్మడి నల్గొండలో పట్టు కోసం రేవంత్ ప్రయత్నం. bhuvanagiri సీట్ తన అనుచరుడికి ఇప్పించుకున్న సీఎం, గెలిపిస్తే మంత్రి పదవి ఇస్తానంటూ రాజగోపాల్ రెడ్డికి ఇన్ఛార్జ్ బాధ్యతలు. పరస్పర ప్రశంసలు కురిపించుకుంటోన్న ఆనాటి శత్రువులు. నా తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి సీఎం అన్న రేవంత్, రేవంత్ కు లెఫ్ట్ అండ్ రైట్ గా ఉంటామన్న కోమటిరెడ్డి. కాంగ్రెస్ కంచుకోట ఉమ్మడి నల్గొండ జిల్లాపై ముఖ్యమంత్రి రేవంత్ ఫోకస్ పెట్టారా? ఉమ్మడి జిల్లాల్లోని 2 సిట్టింగ్ పార్లమెంటు స్థానాలపై రేవంత్ కొత్త స్ట్రాటజీని అమలు చేస్తున్నారా? నల్గొండ జిల్లా కాంగ్రెస్ పై పట్టు కోసం రేవంత్ ప్రయత్నిస్తున్నారా అంటే ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే అదే అనిపిస్తోంది.
నాతో పాటు ఎవరైనా ముఖ్యమంత్రి పదవికి అర్హత ఉందంటే అది కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా.
ఒకప్పుడు ఉప్పు నిప్పులా ఉండే ఆ నేతలు ఇప్పుడు దోస్త్ మేరా దోస్త్ అంటున్నారు. అప్పుడు అసెంబ్లీ ఎన్నికల ముందు వరకు కయ్యమాడుకున్న నల్గొండ పాలమూరు పెద్ద నేతలు అధికారంలోకి వచ్చాక అన్నదమ్ముల మాదిరి ఎలా అయిపోయారు? CM Revanth Reddy, Komatireddy brothers మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితులుండేవి. revanthreddy కాంగ్రెస్ లో చేరి అనతి కాలంలోనే పిసిసి పదవి దక్కించుకోవడంతో komatireddy brothers రగిలిపోయారు. అప్పుడు మొదలైన మంట అసెంబ్లీ ఎన్నికల వరకు నడిచింది. revanthreddy టార్గెట్ గా komatireddy brothers మాటల తూటాలు పేల్చేవారు. అంతే ధీటుగా రేవంత్ వర్గం komatireddy brothers ను లక్ష్యంగా చేసుకుని విమర్శనాస్త్రాలు సంధించేది. తనకు దక్కాల్సిన పిసిసిని రేవంత్ ఎగరేసుకుపోయారని ఆగ్రహించిన కోమటిరెడ్డి పార్టీ అధికారంలోకి వచ్చాక సడన్ గా సైలెంట్ అయిపోయారు. రేవంత్ కు పోటీగా సీనియర్లు ఉత్తమ్, భట్టి విక్రమార్కలు సీఎం పదవి కోసం లాబియింగ్ చేశారు. కానీ కోమటిరెడ్డి మాత్రం అలాంటి ప్రయత్నాలేవి చెయ్యకపోవడం అందరినీ ఆశ్చర్యపరిచింది. అంతేనా, రేవంత్ ముఖ్యమంత్రి పగ్గాలు చేపట్టాక komatireddy brothers పూర్తిగా మారిపోయారు. రేవంత్ అడుగులో అడుగై నడుస్తూ ఆయన్ను ప్రశంసిస్తూ వస్తున్నారు. ఒకప్పుడు రేవంత్ పేరెత్తితేనే మండిపడే వెంకటరెడ్డి ఇప్పుడు ఆయనే 10 ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉంటాడని కొనియాడుతున్నారు.
మా పార్టీ ఎమ్మెల్యేలు అందరం కలిసి నాయకునిగా ముఖ్యమంత్రిగా ఈ 5 ఏళ్లే కాదు, ఇంకా 5 ఏళ్లే కాదు, తెలంగాణ భూగోళం ఉన్నంత వరకు కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంటుంది. మళ్ళా చెప్తున్నా.
ఆ తర్వాత రాజగోపాల్ రెడ్డి కూడా హోమ్ మినిస్టర్ పోస్ట్ కోసం సీఎం కు ఎక్కడ లేని ఎలివేషన్లు ఇస్తున్నారు. రేవంత్ ను ప్రత్యర్థులు పల్లెత్తు మాట అన్నా బ్రదర్స్ ఇద్దరు రివర్స్ కౌంటర్ ఇస్తున్నారు. ఒకప్పుడు బద్ద శత్రువులుగా ఉండే ఆ ఇద్దరు బడా నాయకులు ఇప్పుడు తమకన్నా గొప్ప మిత్రులు లేరన్నంతగా మాట్లాడుకోవడం చూసి అంతా కంగు తింటున్నారు. పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా పెద్ద విచిత్రమే జరిగింది. నల్గొండ జిల్లాకు ఒకప్పుడు పెద్ద దిక్కుగా జానారెడ్డి, ఆ తర్వాత ఉత్తమ్ ఉండేవారు. కానీ ఇప్పుడు కోమటిరెడ్డి బ్రదర్సే పెద్ద దిక్కయ్యారు. అభ్యర్థుల ఎంపిక దగ్గర నుంచి ఇతర ఏ కార్యక్రమం చేపట్టినా కోమటిరెడ్డి బ్రదర్స్ ను కాదని చేసేంత ధైర్యం చేయలేకపోతున్నారు. అంతలా జిల్లా రాజకీయాలను శాసిస్తున్నారు కోమటిరెడ్డి బ్రదర్స్. ప్రస్తుతం ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్న రెండు పార్లమెంటు స్థానాలైన నల్గొండ, bhuvanagiri స్థానాల్లో గెలుపోటముల బాధ్యత అంతా కోమటిరెడ్డి బ్రదర్సే చూస్తున్నారు. జిల్లాలోని మెజారిటీ ఎమ్మెల్యేలను బ్రదర్స్ ఇద్దరూ తమ గుప్పెట్లోనే పెట్టుకున్నారు. జానా, ఉత్తమ్ లాంటి బడా నేతలుగా ఉన్న పెత్తనమంతా కోమటిరెడ్డి సోదరులదే. ఈసారి నల్గొండ పార్లమెంటు సీట్ జానారెడ్డి తనయుడు రఘువీర్ రెడ్డికి కేటాయించగా bhuvanagiri ని తమ అడ్డాగా మార్చుకున్న కోమటిరెడ్డి బ్రదర్స్ అక్కడి ఎంపీ సీట్ను తమ వారికి ఇప్పించుకోవాలని మొదట భావించారు. అయితే అనూహ్యంగా చామల కిరణ్ కుమార్ రెడ్డిని తెరపైకి తీసుకొచ్చారు revanthreddy. చామల కిరణ్ కుమార్ రెడ్డికి సన్నిహితుడు, జిల్లా రాజకీయాల్లో పెద్దగా పరిచయం లేని వ్యక్తి అయినా కోమటిరెడ్డి బ్రదర్స్ ను ఏం మాయ చేశారో గాని రేవంత్ తన ఫ్రెండ్ కు టికెట్ ఇప్పించుకుని పంతం నెగ్గించుకున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో పట్టుబట్టి కొన్ని సీట్లు తెచ్చుకుని అభ్యర్థుల్ని గెలిపించుకున్న కోమటిరెడ్డి బ్రదర్స్ bhuvanagiri ని అంత ఈజీగా ఎలా వదులుకున్నారు అన్నదే ఎవ్వరికీ అంతుబట్టడం లేదు. జిల్లాలో కోమటిరెడ్డి హవాను తగ్గించి తన పట్టు పెంచుకునేందుకే revanthreddy ఈ ఎత్తుగడ వేశారనే టాక్ వినిపిస్తోంది. అయితే దీని వెనుక పెద్ద కథే ఉందంటున్నారు. komatireddy rajagopal reddy మంత్రి పదవి ఆశిస్తున్నారు. ఆ పదవి కోసమే తన భార్య లక్ష్మికి రావాల్సిన bhuvanagiri టికెట్ వదులుకున్నారని అంటున్నారు. ఇదే అదునుగా భావించిన revanthreddy చక్రం తిప్పారు. తన మనిషిని bhuvanagiri లో పెట్టి తిరిగి గెలిపించే బాధ్యతను కూడా కోమటిరెడ్డి బ్రదర్స్ మీదే పెట్టేశారు. komatireddy brothers Revanth Reddy ట్రాప్ లో పడిపోయారని సొంత పార్టీ నేతలు గుసగుసలాడుకుంటూ ఉంటే ప్రత్యర్థులు డైరెక్ట్ గానే బాణాలు సంధిస్తున్నారు. bhuvanagiri సీట్ను గెలిపించి తీసుకొస్తేనే మంత్రి పదవి ఇస్తానని రేవంత్ రాజగోపాల్ రెడ్డికి చెప్పినట్లుగా వార్తలు వస్తున్నాయి. 2009లో రాజగోపాల్ రెడ్డి ఇదే నియోజకవర్గం నుంచి ఎంపీగా గెలుపొందారు. ప్రస్తుతం bhuvanagiri పార్లమెంటు పరిధిలోనే ఉన్న మునుగోడు అసెంబ్లీ ఎమ్మెల్యేగా ఆయనే ఉన్నారు. bhuvanagiri ఇన్ఛార్జి బాధ్యతలిచ్చి revanthreddy చాలా తెలివిగా తన్ను ఇరికించారని రాజగోపాల్ రెడ్డి సైతం పలు సందర్భాల్లో చెప్పకనే చెప్పారు. ఇదంతా ఒకెత్తైతే మొన్నటికి మొన్న bhuvanagiri పార్లమెంటు పరిధిలో కాంగ్రెస్ పార్టీ నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో రేవంత్ అటు komatireddy brothers చేసిన కామెంట్స్ కొత్త చర్చకు దారితీశాయి. komatireddy brothers అసలైన తెలంగాణ పోరాట యోధులని, రాష్ట్రం కోసం తమ పదవులను సైతం త్యాగం చేశారని రేవంత్ ఆకాశానికి ఎత్తారు. అంతకు మించి తన తర్వాత ముఖ్యమంత్రిగా ఉండటానికి ఎవ్వరికైనా అర్హత ఉందంటే అది ఒక్క కోమటిరెడ్డి వెంకటరెడ్డికి మాత్రమేనంటూ రేవంత్ చేసిన కామెంట్ రాష్ట్ర రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారాయి.
ఎంకన్నా నువ్వు తెలంగాణ కోసం మంత్రి పదవి రాజీనామా చేయి, తెలంగాణ ఎట్లా రాదో చూద్దామంటే మీ అభిమాన నాయకుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఆనాడు మంత్రి పదవిని త్యాగం చేసి నల్గొండ గడ్డ మీద ఆమరణ నిరాహార దీక్ష చేసి చావు నోట్లో తలకాయ పెట్టి తన ప్రభుత్వమైన తన అధిష్టానాన్ని కూడా తెలంగాణ కోసం ఎదిరించి నిలబడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిండు. ఆయల్ల ఎంకన్న చెప్పిండు, మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలోనే ఏదైనా పదవి తీసుకుంటా, ఉమ్మడి రాష్ట్రంలో సమైక్య పాలనలో నాకు మంత్రి పదవి వద్దు అని ఆనాడు కొండా లక్ష్మణ్ బాపూజీ ఎట్లా త్యాగం చేసిండో ఈనాడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి పదవికి రాజీనామా చేసి మీ నల్లగొండ పౌరుషాన్ని, మీ పోరాట పటిమను కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇవాళ నిరూపించారు.
అటు komatireddy brothers ఏమీ తక్కువ తినలేదు. ముఖ్యమంత్రికి లెఫ్ట్ అండ్ రైట్ గా komatireddy brothers ఉంటే రాష్ట్రంలో ఇక తమకు అడ్డు ఎవ్వరూ అంటూ రాజగోపాల్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ బీజేపీలతో తమకు పోటీ లేదని, నల్గొండ bhuvanagiri స్థానాల్లో తమలో తమకే మెజారిటీ పైన పోటీ ఉందని చెప్పుకొచ్చారు. ఇలా ఇద్దరికి ఇద్దరు తగ్గకుండా ఒకరిని మించి మరొకరు పొగడ్తలు గుప్పించుకోవడం కాంగ్రెస్ వర్గాలతో పాటు ప్రతిపక్ష పార్టీలను సైతం విస్మయానికి గురిచేసింది. ఇప్పటికే కాంగ్రెస్ లో మల్లు భట్టి విక్రమార్క, పొంగులేటి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు ఇలా ఎవ్వరికి వారు సీఎం రేసులో ఉన్నామని పలు సమావేశాల్లో బహిరంగంగా వ్యాఖ్యలు చేశారు. ఈ క్రమంలో తన తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డే ముఖ్యమంత్రి అంటూ రేవంత్ వ్యాఖ్యానించడం హాట్ టాపిక్ గా మారింది. నల్గొండలో ఎంపీ అభ్యర్థిని గెలిపించుకోవడం కోసమే ఇలాంటి వ్యాఖ్యలు చేశారని కొందరంటున్నారు. దీనివల్ల అంతర్గత కుమ్ములాటలకు ఆజ్యం పోసినట్లవుతుందని కొందరు నేతలు గుర్రుగా ఉన్నారట. అటు బీఆర్ఎస్ బీజేపీలు సైతం రేవంత్ పై వ్యంగ్యాస్త్రాలు సంధిస్తున్నారు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని హోంమంత్రి చేస్తానని ముఖ్యమంత్రి revanthreddy భ్రమలో పెట్టారని, నిన్న వెంకటరెడ్డిని సీఎంగా చేశారని bhuvanagiri బీజేపీ ఎంపీ అభ్యర్థి బూరా నర్సయ్య గౌడ్ సెటైర్లు వేశారు. komatireddy brothers ఇష్టానికి వ్యతిరేకంగా ఎవ్వరికీ తెలియని డమ్మీ వ్యక్తికి సీఎం రేవంత్ bhuvanagiri సీట్ కేటాయించారని ఆయన విమర్శలు చేశారు. చామల ఓటమిని komatireddy brothers పై వేసేందుకే వారిని ప్రలోభాలకు గురిచేస్తున్నారని బూరా నర్సయ్య గౌడ్ వ్యాఖ్యానించారు. ఎవరి వాదనలు ఎలా ఉన్నా జిల్లాలో తనకంటూ ఓ వర్గాన్ని ఏర్పాటు చేసుకునేందుకు రేవంత్ ప్రయత్నిస్తున్నారనేది నిజమంటున్నాయి రాజకీయ వర్గాలు. అందుకే దిగ్గజ నేతల మధ్య సమన్వయం కోసం స్వయంగా సీఎం రేవంత్ రంగంలోకి దిగారని, రాజగోపాల్ రెడ్డికి ఇంటికి వెళ్లి bhuvanagiri పార్లమెంట్ ఎన్నికపై సమీక్ష జరిపారని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. bhuvanagiri లో కాంగ్రెస్ విజయం సాధిస్తుందా? రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి దక్కుతుందా? రాబోయే రోజుల్లో కాంగ్రెస్లో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయనేది చూడాలి మరి.